Hi, hello, welcome. నేను మీ సంజయ్. త్వరలో రిలీజ్ అవబోతున్న పాన్ ఇండియా సినిమాల్లో భారీ అంచనాలున్న సినిమాల్లో ఒకటి ఇండియన్ టూ. ఈ సినిమాని తెలుగులో భారతీయుడు టూ అనే పేరుతో రిలీజ్ చేస్తున్నారన్న సంగతి తెలిసిందే. kamal haasan ప్రధాన పాత్రలో ఈ సినిమాను శంకర్ షణ్ముగం దర్శకత్వం వహించాడు. ఇప్పటికే షూటింగ్ దాదాపు పూర్తి చేసుకున్న ఈ సినిమా పోస్ట్ ప్రొడక్షన్ పనుల్లో ఉంది. ఇక ఈ సినిమాలో జులైలో విడుదలకు సిద్ధంగా ఉంది. అయితే ఈ సినిమాలో అందరి దృష్టి సేనాపతి విశ్వరూపం మీదనే ఉన్నప్పటికీ కథలో కీలకమైన పాత్రను సిద్ధార్థ పోషించినట్లు కోలీవుడ్ నుంచి టాక్ గట్టిగానే వినిపిస్తోంది. కథ ప్రకారం సేనాపతి విదేశాల్లో ఉన్న సమయంలో భారతదేశంలో అవినీతి రాజకీయాలపై పోరాటం చేస్తున్న ఓ యువకుడి గురించి తెలుసుకుంటాడు. ధర్మం కోసం సొంత కొడుకుని చంపేసిన సేనాపతి ఈసారి తన కొడుకు వయసున్న మరొక యువకుడిని కాపాడేందుకు రంగంలోకి దిగుతాడట. ఆ యువకుడిని లక్ష్యంగా పెట్టుకున్నారని, ప్రాణాలు పోవచ్చు అనిపించినప్పుడు అతన్ని రక్షించేందుకు వయసు మళ్లిన సేనాపతి తిరిగి భారతదేశంలో అడుగు పెడతాడట. ఇక సేనాపతి ఇండియాలోకి రాగానే ఎదుర్కొనే సవాళ్లు, సమస్యలు రజనీకాంత్ శివాజీ తరహాలో వ్యవస్థలో చూపించేలా ఉంటాయట. ఇక దర్శకుడు శంకర్ ఈసారి మరింత ప్రత్యేకంగా సేనాపతి విధించే శిక్షలను డిజైన్ చేశారని సమాచారం. అయితే ఈ సినిమాలో ఆ ఒక్కడు ఎవరా అన్న చర్చ నడుస్తోంది. ట్రేడ్ విశ్లేషకుల అంచనా ప్రకారం కమల్ తర్వాత అంతటి కీలకమైన పాత్ర సిద్ధార్థ్ అనే అంటున్నారు. లేదా పరిచయం చేయని మరో పాత్ర కూడా ఉండొచ్చు. ఆ వ్యక్తి ఎవరా అన్నది సిల్వర్ స్క్రీన్ పైనే చూడాల్సింది అని తెలుస్తుంది. అయితే ఇంతటి వరకు ఈ సినిమా నుండి ఒక్క పాట తప్ప ఇంకేం ప్రమోషనల్ కంటెంట్ రిలీజ్ చేయని భారతీయుడు టూ బృందం జూన్ ఒకటిన చెన్నైలో గ్రాండ్ ప్రీ రిలీజ్ ఈవెంట్ నిర్వహించనుంది. ఈ కార్యక్రమానికి చిరంజీవి, రామ్ చరణ్ స్పెషల్ గెస్టులుగా వస్తారనే ప్రచారం ఉంది. ఇక ఇండియన్ టూ సినిమాలో కాజల్ అగర్వాల్ మరో స్పెషల్ పాత్రలో నటిస్తుండగా బ్రహ్మానందం, బాబీ సిన్హా, ఎస్జే సూర్య వంటి ప్రముఖ నటులు కూడా భారతీయుడు టూలో కీలక పాత్రలు పోషిస్తున్నారు. ఇక రామ్ చరణ్ ఫ్యాన్స్ కూడా ఈ సినిమా విడుదల కోసం ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే ఈ సినిమా థియేటర్లో విడుదలైన తర్వాత శంకర్ గేమ్ చేంజర్ మీద పూర్తి ఫోకస్ పెడతారని తెలుస్తుంది. భారతీయుడు టూతో శంకర్ మరోసారి తన సత్తా చాటాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే రోబో తర్వాత మళ్ళీ సరైన సక్సెస్ చూడలేదు. భారతీయుడు టూ హిట్ అయితే శంకర్ భవిష్యత్తు ప్రాజెక్టులపై అంచనాలు పెరిగే అవకాశం ఉంటుందని, ఇక భారతీయుడు టూ విడుదల తర్వాత మూడో పార్ట్ కూడా ఉంటుందని ప్రకటించారు. సో ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం please do like, share and subscribe to our channel.